Hi guys, welcome back to my channel.
ఈరోజు మా ఇంట్లో పోచమ్మ చేస్తున్నాం. బోనం రెడీ చేస్తున్నాం వెళ్ళడానికి. బోనం ఎంత నిండుగా ఉంటే అంత బాగుంటుంది. వేపాకులతో బోనానికి జడల్లుకొని పెట్టుకోవాలి. చాలామందికి ఇది రాదు అంటారు. చూడండి, మూడు ఆకులు తీసుకొని సేమ్ మన జడలాగా అల్లాలి. ఆకు చివరగా రాకముందే ఇంకో ఆకు జాయింట్ చేసుకోవాలి, లేకపోతే ఊడిపోతుంది. ఇలాగే మొత్తం అల్లుకోవాలి. అవసరం పడుతుందో అంత అల్లుకోవాలి. పెద్ద బోనం అయితే పెద్దగా, చిన్నదైతే చిన్నగా. అల్లుకున్న జడని ఇలా పెట్టుకోవాలి. ఊడిపోకుండా ఇలా లోపల నుంచి మెల్లిగా తీసుకోవాలి. అంతే, మన బోనం రెడీ అయిపోయింది. ఇప్పుడు దీపం వెలిగించుకుందాం.
దగ్గర పండుకున్నది కదా, అయ్యో, పక్క తిరిగింది రోజు.
కోడెందుకు తెచ్చిర్రు అంశులు?
తినడానికి.
అవునా, తినడానికా? ఎవరు తెచ్చిర్రు అది?
తాత. పోచమ్మ దగ్గర పోవడానికి.
అవునా, ఎవరెవరు వెళ్తారు?
నేను, నువ్వు, పెద్దమ్మ, తాత.
వెళ్దామా ఇంకా? సరే. చూడిటు.
మొక్కు, జేజ మొక్కు. బయలుదేరుతామా ఇక?
చేద్దాం.
ఇటు చూడు.
మమ్మీ నా దగ్గరనే కూర్చుంటారు ఎప్పుడన్నా.
మనం గుడి దూరం కాబట్టి బైక్ మీద వెళ్తున్నాం, లేకపోతే నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం.
ఇటు చూడు.
గుండు గిటు. ఇయ్యో, గుండు గిటు. బైక్స్ వస్తున్నాయి, అట్లా వెళ్ళొద్దు.
ఆగుతలేను.
కవర్లా. నీ పక్క కవర్.
ఇగో.
కవర్ల నీ పక్క కవర్.
ఒక్కసారి పోతావా? కొన్ని కొన్ని.
బాయ్ పోదాం. కోడేరి కోడేరి.
అవో, అది మనదే.
మరి ఎందుకు తీసుకున్నారు?
కట్ చేసి ఇస్తారు.
కాళ్ళు పెద్ద పెద్ద ఎవరు దమ్మ పెద్ద వెళ్తాంది.
చూసిన. అక్కడ కూర్చుందాం పా, మరి కాళ్ళు వస్తే. ఇక్కడ అక్కడ ఉంది, సోఫా ఉంది, కూర్చుందామా?
ఎక్కడ ఉంది అక్కడ?
ఇట్లా నుంచి చూపెడుతుందా, ఇట్లా.
నాకు కావాలి.
హాయ్ ఫ్రెండ్స్, దేవుని చేయడం అయిపోయింది, ఇంకింటికి వెళ్తున్నాం. బాయ్ చెప్పు మీ ఫ్రెండ్స్ అందరికి, బాయ్ చెప్పు, చెప్పు బాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
Bye friends. కొత్త పట్టుకోవా.